తెలుసు కనీసం ఇన్ఫర్మేషన్ కనీసం మైక్ లో చెప్పడం ఏదో చేస్తే సామాన్లు కానీ పిల్లలు కాని ఎత్తి ప్రదేశం తీసుకెళ్తాంగా ఏమీ చెప్పలేదు ఇంత నీళ్ళు వచ్చాయి ఫస్ట్ కాలు వరకు అక్కడ వరకే వస్తాయి అనుకున్నాం తీరా చూస్తే మనిషి మునిగిపోయి ఇల్లు కూడా మునిగిపోయింది పిల్లలు అవగా పైకి పరిగెట్టుకుని పరిగెట్టుకుని తీసుకెళ్ళావు ఇంకా సామాన్లు గేమలు అన్ని కొట్టుకెళ్ళిపోయినాయి ఫ్రిడ్జులు ఇవన్నీ ఆటో దొరికిన ఆటో మొత్తం మునిగిపోయింది ఆటో అంతా ఇప్పుడు బాగా చేశాడు ముప్పై వేలు నలభై వేలు డెలివరీ పేషెంట్ లా అయిపోయారు స్మైల్ హాస్పిటల్ లో కనీసం వాళ్ళు బోట్లు కూడా ఇవ్వట్ల డెలివరీ పాయింట్ వాళ్ళు బోట్లు పంపించండి కూడా రిక్వెస్ట్ లు పేషెంట్లు ఉన్నారన్నా కూడా ఎక్కించుకోవట్లా మానవత్వం లేదు ఇదిగోండి ఈ ముసలి వాళ్ళు ఇద్దరిని పేషెంట్లు ఎక్కించుకోమన్నా ఎక్కించుకోవట్లా బోట్లు వాళ్ళు ఎందుకండి ఏం ప్రభుత్వం అండి ఇది దిక్కుమాల ప్రభుత్వం కోరు ఓట్లు వేయించుకుని గెలిపించుకున్నందుక సార్ నిన్నటి నుంచి ఒక మంచినీళ్ళు ప్యాకెట్ కానీ ఆంధ్రప్రభాగాలని మాది ఒక మంచినీళ్ళు ప్యాకెట్ కానీ అసలు పాల ప్యాకెట్లు కానీ అసలు వచ్చినోళ్ళే దాఖల ఒక కనీసం ఒక ఈ బోట్లు కూడా ఎవరినైనా ఫోన్ చేసిన ఫోన్ ఏమో బిజీ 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 బోట్లు వచ్చి ఒక బోట్ వచ్చి నలుగురిని ఎక్కించెళ్తున్నారు ఇద్దరు ముగ్గురిని ఎక్కించుకెళ్తున్నారు వాళ్ళే ఎనిమిది మంది ఉన్నారు ఫ్రీగా తిరుగుతున్నారు ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే అర్థం కావట్లే మరి అంటే ఎలా ఎక్కేసాం ఐదు సంవత్సరాల దాకా ఇంకేం చేయలే అనే ఉంది వాళ్ళకి